సముద్ర మథనంలో అమృతం లభించినప్పుడు దేవతలందరూ ఆనందించారు. కానీ అసురులు దానిని దొంగిలించడానికి ప్రయత్నించారు. అప్పుడే విష్ణువు అవతారం తీసుకున్నారు. అపురూపమైన సౌందర్యంతో కూడిన ఒక స్త్రీ రూపం. మోహినీ దేవి రూపంలో విష్ణువు అమృతాన్ని దేవతలకు ఇచ్చి అసురులను మోసం చేశారు. ఈ మోహినీ రూపాన్ని చూసి శివుడు ఆశ్చర్యపోయారు. నిజంగా ఇది విష్ణువు కావచ్చా అనే అనుమానంతో స్వయంగా చూడాలని నిర్ణయించుకున్నారు. sivudu mohini దేవిని చూడగానే ఆమె సౌందర్యానికి ముగ్ధుడయ్యారు. మోహినీదేవి శివుడితో వినోదంగా నటిస్తూ తన మాయతో శివుడిని కూడా మోహింపజేశారు. చివరికి విష్ణుమూర్తి స్వరూపంలోకి మారి తన మాయను చూపిస్తారు. ఇది శివుడు కూడా మాయకు లోనవుతాడని, మాయకి ఎంత గొప్ప శక్తి ఉందో తెలియజేసే కథ. For more interesting topics please subscribe M A K Mythology Stories.